నేటి నుండి జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ బృందం కాళేశ్వరం సాగునీటి ప్రాజెక్టును పరిశీలించనుంది. మేడిగడ్డలో కుంగిన పిల్లర్ల పరిశీలనతో పాటు అన్నారం సుందిళ్లను కూడా పరిశీలించనుంది. ప్రస్తుత పరిస్థితుల్లో కాళేశ్వరం ప్రాజెక్టుపై చేపట్టాల్సిన ప్రత్యామ్నాయాలను కమిటీ సిఫార్సు చేయనుంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, చెప్పండి, డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులు కాళేశ్వరానికి ఎప్పుడు చేరుకుంటారు, ఎన్ని రోజులు పరిశీలించనున్నారు?
కాళేశ్వరంలో చేపట్టిన సాగునీటి ప్రాజెక్టులు ఏవైతున్నాయో వాటి సమస్యల్ని తేల్చేందుకు కేంద్ర అంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ప్రత్యేకంగా నిపుణుల కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీకి చంద్రశేఖర్ అయ్యార్ నేతృత్వంలో ఆరుగురు సభ్యులకు సంబంధించిన బృందం ఈ రోజు సుమారు అంటే తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో మేడిగడ్డ సందర్శించనున్నారు. ఈ కమిటీ నిపుణుల కమిటీ మొత్తం నాలుగు రోజుల పర్యటన తెలంగాణ రాష్ట్రంలో ఉంది. నిన్న హైదరాబాద్ చేరుకున్న ఈ కమిటీ ఆ రాష్ట్ర మంత్రితో పాటు ఇంజనీరింగ్ విభాగంతో ఇంజనీరింగ్ అధికారులతో సమావేశమయ్యారు. ఈ రోజు ఉదయం మేడిగడ్డ నేరుగా మేడిగడ్డకు చేరుకొని ఉదయం పది నుండి దాదాపు ఐదు గంటల పాటు మేడిగడ్డలో మేడిగడ్డకు సంబంధించిన పియర్ కుంగుబాటు, తర్వాత అక్కడ ఉన్న సమస్యల్ని క్షేత్రస్థాయిలో పరిశీలించనున్నారు. ఆ దాదాపు సుమారు ఐదు గంటల తర్వాత ఇక్కడ పరిశీలన అనంతరం మీరు నేరుగా అన్నారం బ్యారేజ్కి వెళ్ళి అక్కడైతే సీపేజ్ ఉందో అక్కడ ఏదైతే బొంగలు ఏర్పడ్డాయో వాటికి సంబంధించి కూడా గ్రౌండ్ వరకు వెళ్ళి అక్కడ ఉన్న ఏ పిల్లర్ దగ్గర ఎక్కడెక్కడ సీపేజ్లు ఉన్నాయో పరిశీలించనున్నారు. వీటి ఈ సాయంత్రం వరకు ఈ రెండు ప్రాజెక్టుల పరిశీలన అనంతరం ఈ కమిటీ నేరుగా ఎన్టీపీసీ అంటే రామగుండం వెళ్ళి రామగుండంలో రాత్రి బస చేసి రేపు ఉదయం మళ్ళీ సుందిల్ల బ్యారేజీని కూడా పరిశీలించనున్నారు. అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకొని మళ్ళీ రేపు సాయంత్రం హైదరాబాద్ బయలుదేరి వెళ్ళి ఎల్లుండి జలసౌధలో ఆ అధికారులతో ఇంజనీరింగ్ అధికారులతో మంత్రి మంత్రితో సమావేశం కానున్నారు.
శ్రీనివాస్, అలాగే ఈ కమిటీ ఏ ఏ బ్యారేజ్లను పరిశీలించనున్నారు, అలాగే నివేదిక ఎప్పటి వరకు సమర్పించే అవకాశం ఉందంటారు?
ఈ కమిటీ ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకి కాళేశ్వరం చేరుకొని నేరుగా మేడిగడ్డ ప్రాజెక్టుని మొదటగా సందర్శించనున్నారు. మేడిగడ్డలో ఏదైతే పియర్ ఎక్కడైతే కుంగిందో అక్కడ సంబంధించిన పియర్ కుంగుబాటుతో పాటు పగుళ్లను కూడా పరిశీలించనున్నారు. అది పరిశీలించిన అనంతరం అక్కడ అంటే ఈ పరిశీ ఈ పరిశీలించే సమయం లోపల ఇంజనీరింగ్ అధికారులు పూర్తి స్థాయిలో అక్కడ ఆ దాని కన్ కన్స్ట్రక్షన్ సంబంధించి మొదటి నుంచి ఇప్పటివరకు పనిచేసిన ప్రతి ఇంజనీర్ కూడా అక్కడ ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ప్రతి అధికారి, ప్రతి ఇంజనీర్ కూడా ఈ కమిటీతో ఉంటున్నారు. దాదాపు ఉదయం తొమ్మిదిన్నర నుంచి ప్రారంభమైతే దాదాపు ఐదు గంటలు సుమారు ఐదు గంటల పాటు మేడిగడ్డ ప్రాజెక్ట్ ని ఈ బృందం పరిశీలించనుంది. ఆ తర్వాత భోజన విరామము విరామం తర్వాత మళ్ళీ మధ్యాహ్నం సమయంలో ఏదైతే అన్నారం సరస్వతి బ్యారేజీని కూడా పరిశీలించి అక్కడ ఉన్న సీపేజ్ ఎందుకు వస్తున్నాయి, కారణం ఏంటి, గతంలో ఒకసారి సీపేజ్ వచ్చింది, వచ్చిన తర్వాత దాన్ని మరమ్మతులు కూడా చేయడం జరిగింది, మళ్ళీ అది పునరావృతమైంది, అది కారణాలు ఏంటి అనేది కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరుగుతుంది. ఆ అనంతరం ఈ రోజు నైట్ రామగుండంలో ఎన్టీపీసీలో స్టే అవుతారు. మళ్ళీ రేపు ఉదయం సుందిల్ల బ్యారేజ్ తో మూడు బ్యారేజీలు మొత్తంగా ఇక్కడ జరిగే మూడు ఏదైతే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ మూడు బ్యారేజీలని వీరు సందర్శించనున్నారు. తర్వాత వీరికి సంబంధించి నివేదికను కూడా వీరు నాలుగు నెలల సమయం పడుతుందని వీళ్ళు చెప్పడం జరిగింది.
Srinivas,
చెప్పండి.
thank you Srinivas.